ఈ కర్ణాటక రాజకీయాలకు సంబంధించిన అంశం ఈ వీడియో. దినదిన గండం దీర్ఘాయుషులాగా ఉన్నది కర్ణాటక. అక్కడ సిద్దిరామయ్య యాదవ్ సామాజిక వర్గం, అదేవిధంగా డికే శివకుమార్ డా గౌడ సామాజిక వర్గం. సో ఈ క్రమంలో వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి వార్ ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ అధిష్టానానికి తలనొప్పిగా తయారైంది. ఈ క్రమంలో సిద్దిరామయ్య భార్య ఎవరైతే ఉన్నారో సో ఎప్పటికప్పుడు నాకు నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉంటారు, నాకు నూట యాభై మంది ఎమ్మెల్యేలు ఉంటాం. ప్రధానంగా కేంద్రంలో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ ప్రధానమైన పార్టీ, ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ, అటు కేంద్రంలో కానీ కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉన్నది. కాబట్టి సహజంగానే ఉత్తర భారతదేశంలో బీజేపీ ప్రభావ ప్రభావం తగ్గుతూ ఉన్నటువంటి నేపథ్యంలో దక్షిణ భారతదేశంలో ఫోకస్ పెడుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తాము. ఈ క్రమంలోనే ఇద్దరు బలమైన సామాజిక వర్గం, బలమైన నేతలు. ఓవరాల్గా చూసుకున్నప్పుడు కర్ణాటక స్టేట్కి సంబంధించి డికే శివకుమార్కి మంచి ఫాలోయింగ్ ఉన్నది రాష్ట్రం మొత్తం చూసుకున్నప్పుడు. ఇక సిద్దిరామయ్యకి సంబంధించి తీసుకున్నప్పుడు సిద్దిరామయ్య బీసీ సామాజిక వర్గాల్లో బాగా ఫాలోయింగ్ ఉన్నటువంటి లీడర్ కాబట్టి అధిష్టానం ఆయన కూడా గెలగట్లా. సో ప్రభుత్వం రాహుల్ గాంధీ, ఖార్గే వీళ్ళంతా వాళ్ళు నడిపించుకుంటా బండి నడిపించుకుంటా వస్తున్నారు. బలమైన లీడర్లు ఇద్దరు ఉన్నప్పుడు ఆ సమస్య సహజంగానే ఉంటుంది. సో ఈ క్రమంలో A I C C All India Congress Committee national president Mallikarjun Kharge Karnataka వెళ్ళి ఆ కమిటీ కర్ణాటకలో ఏమైనా సమస్యలు ఉంటే ఆ కార్యక్రమాన్ని అధిష్టానం చూసుకుంటుందా అంటున్నాడు. మరి ఆయన ఆల్ ఇండియా సెక్రటరీ, అధిష్టానం అంటే రాహుల్ అన్నా మరి ప్రియాంక లేకపోతే సోనియమ్మ? సో ఆ ఖర్గే గారే చెప్పాలి. ఇది చర్చకి కర్ణాటక వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా ఇది ఒక చర్చ జరుగుతూ ఉంది. ఆయన ఏఐసిసి ప్రెసిడెంట్, ఆయన పార్టీ నిర్మాణపరంగా డిసిజన్ తీసుకోవాల్సింది ఆయన. హైకమాండ్ హైకమాండ్ చూసుకుంటుందంటే సో కాంగ్రెస్ ఏం మాట్లాడుతుందో కొంచెం కొంతమంది నవ్వుకుంటున్నారు, చాలామంది చర్చించుకుంటున్నారు. ఇది పరిస్థితి కర్ణాటక రాజకీయాలకు సంబంధించి. ఇక బాగా నడుస్తున్న వ్యవహారం ఏంటంటే ఈ కర్ణాటకకు సంబంధించి సిద్దిరామయ్య గారి భార్య ఎవరైతే ఉన్నారో ఆమె గారు ఈ అర్బన్ డెవలప్మెంట్ కుంభకోణమా, సో ఇది urban development Mysore urban development authority దగ్గర సిద్దిరామయ్య భార్యకు పద్నాలుగు ప్లాట్లు కేటాయించడం, ఇది హైకోర్టు దాకా వెళ్ళింది. లోకాయుక్త విచారణలో కూడా మా కేసు పెండింగ్లో ఉంది, ఏం జరుగుతుందో చూడాలి. దాంతో పాటు నాలుగు వందల కోట్ల కుంభకోణం ఇది మైసూర్ అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటిది. సో దానితో పాటుగా రెండు వాల్మీకి స్కామ్లో రెండు వందల కోట్ల స్కామ్ జరిగిందనేది సిద్దిరామయ్య మీదనే ఇది ఉన్నది. సిఐడి విచారణ అయితే సాగుతుంది. టీఏడిఏ బిల్లులు స్కామ్ కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన అండర్లోనే జరుగుతుంది అనేది కర్ణాటకలో జరుగుతున్న చర్చ. దాంతో పాటుగా ఐపీఎల్ జరిగిన తర్వాత కర్ణాటక చిన్నస్వామి స్టేడియంలో జరిగిన తొక్కిసలాట ఘటనకు కూడా ఆయన అశ్రద్ధ అనేది ఉన్నది. సహజంగా ప్రతిపక్షాలు, బలమైన ప్రతిపక్షం కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ సహజంగానే నిర్మాణాత్మకంగా వెళ్తే అవినీతికి సంబంధించి అది కొంత కమిట్మెంట్గానే ఉంటుంది.
సో అంటే సిన్సియర్గా ఉండడానికి కాంగ్రెస్ లీడర్స్ మీద కొన్ని చాలామంది సిన్సియర్ లీడర్లు ఉన్నారు. సిద్ధరామయ్య గారు లేకపోతే డీకే శివకుమార్కి సంబంధించి అవి ఏమైనా గొడవలు కేసులు ఉంటే కట్ట చట్టాలు ప్రభుత్వం చూసుకున్నటువంటి వ్యవహారం, వాళ్ళ హైకమాండ్కి సంబంధించిన వ్యవహారం. సో అయితే వీళ్ళు ముఖ్యమంత్రులుగా ఉప ముఖ్యమంత్రులుగా ఉండటం ఒక ప్రధానమైనటువంటి చర్చ నడుస్తున్నది. సో డీకే శివకుమార్కి రెండేళ్ళు నరేళ్ళు సిద్ధరామయ్య, రెండున్నరేళ్ళు డీకే శివకుమార్ అని చెప్పేసి అప్పటికైతే అప్పుడు ఒప్పించగలిగారు. సో సో అది ఏమైందో మళ్ళీ హైకమాండ్ ఇష్టం, రాహుల్ గాంధీ ఇష్టం. దక్షిణ భారతదేశాన్ని ప్రియాంక గాంధీ చూస్తుంది, రాహుల్ అన్న ఉత్తర భారతదేశం చూసుకుంటుంది అనుకుంటాను. సో వాసింగ్ వాల్మీకి కార్పొరేషన్కి చెందిన దాదాపు రెండు వందల కోట్లు పక్కదారి పెట్టాయని ముఖ్యమంత్రి సన్నిహితులు కొందరికి దానిలో భాగం ఉందని చెప్పేసి సహజంగానే ఎవరు మిత్రులు వాళ్ళు చూసుకుంటారు రాజకీయాల్లో కూడా. సో చూడాలి, ఇవి అవినీతికి సంబంధించి సిన్సియర్గా ఉండాలి. మళ్ళీ ఎన్నికలప్పుడు ఓట్లు నోట్లు పంచాలి, ఇప్పుడు అవినీతి చేయొద్దు, ఇట్లానే ఉంటుంది. అవినీతి అయితే ఓట్లు తీసుకోకుండా ప్రజలు ఓట్లు వేసినప్పుడు ప్రజల నాయకుల నుంచి నిజాయితీ తీసుకో నిజాయితీని కోరుకోవాలి. లేకపోతే మనం ఓటుకు నోటు తీసుకొని ప్రజా నాయకుల నుంచి సిన్సియర్గా పత్తిలాగా శుద్ధపూసలాగా ఉండాలంటే మీరు ఆడ గెలవనిస్తున్నారు వాళ్ళని? నిజాయితీ కలిగినటువంటి లీడర్ని మీరు గెలవనిస్తున్నారు? నిజాయితీ కలిగిన లీడర్ని మీరు గెలవనిస్తున్నారా? ఓటుకు నోటు డబ్బులు తీసుకోండి, బండి తీసుకోండి, మటన్ తీసుకోండి, చికెన్ తీసుకోండి, మందు బాగంది, మీరు ఓట్లు వేస్తున్నారా? ఓటు తీ మీరు నిజంగా అట్లా ఓటుకు నోటు తీసుకోకుండా ఓట్లు వేస్తే నిజాయితీ పరులు నాయకులు అవుతారు. ఆ డబ్బులకు తట్టుకోలేకనే చాలామంది రాజకీయాలు వదిలిపెట్టిపోయారు కదా, కాదంటారా? నిజమే నేను చెప్పేది. ఎందుకంటే నేను ఒక twenty four twenty five years politics పొలిటి పొలిటీషియన్గా పొలిటికల్ లీడర్గా పనిచేశాను. బయటకు వచ్చి సోషల్ ఆర్గనైజేషన్లో ఉన్నాను, ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్ నడుపుకుంటూ. నేను ఎరుగుతున్నా కొత్త ఏం కాదు. సో నేను స్టూడెంట్ లైఫ్ నుంచి రాజకీయాలు చూస్తున్నా. రాజకీయాలు నాకు నా నాకేం కొత్త ఏం కాదు. మా గ్రాండ్ పేరెంట్స్ తెలంగాణ సాయుధ పోరాటంలో స్వతంత్ర పోరాటంలో ఉన్నాయి. ఈ నాకు మూడు వందల సంవత్సరాలకు సంబంధించినటువంటి చరిత్ర అర్ధరాత్రి మేలుకో అర్ధరాత్రి నిద్ర లేపి చెప్పమని చెప్తాను, నాకేం కొత్త ఏం కాదు. కానీ ప్రజలు కూడా మారాల్సినటువంటి అవసరం ఉన్నది ఇలాంటి రాజకీయాలు పోవాలంటే. సో ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. అధిష్టానం ఏం చేస్తూ చూడాలి, అది అంతర్గతమైనటువంటి వ్యవహారం. కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి సుర్జేవాలా గత వారం బెంగళూరులో ఉండి నాయకుల అభిప్రాయాలను సేకరించారని ఆయన ఇచ్చే నివేదిక రాజకీయ మార్పులపై ఆధారపడి ఉంటుందని తెలుస్తూ ఉంది. సో ఇది పరిస్థితి. కాంగ్రెస్ ప్రతిపక్షం అక్కర్లేదు, ప్రతిపక్షానికి ఆ ఛాన్స్ అయ్యారు. వాళ్ళు వాళ్ళు కలిసి యునైటెడ్గా ఉంటే గెలిపిస్తారు, గెలిపి గెలుస్తారు. వాళ్ళు వాళ్ళు అనుకుంటే విడిపోతారు. ఇది జనరల్ కాంగ్రెస్ కల్చరు. సో అందుకోసం సహజంగానే రాష్ట్రాల్లో అంటే కాంగ్రెస్కి ఎవరికి కాంగ్రెస్ అనే కొంత నిర్మాణం ఉంది. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయని తెలియజేసుకుంటూ పెద్దల మిత్రులారా, మీరు కూడా మేము మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయని తెలియజేసుకుంటూ నేను Garidepalli Satyanarayana, New Laqshya. Thank you thank you.